భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవాలయంలో గల లక్ష్మి తాయారు అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం 4 శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజ నిర్వహించారు. ఈ పూజలో ఆలయ ఓయల్ రమాదేవి పాల్గొన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించిన భక్తులు.
మణిగణై నానావిధే భూషితాం భక్తాభీష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మాదిసేవితాం పార్శ్వే పంకజ శంఖపద్మనిధిభిః సదాశక్తిభిః. ఓం విద్యాయ నమః, కాంత్యై నమః, ఓం సర్వభూతాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యే నమః, ఓం అదిత్యే నమః, ఓం దీప్త్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం మాస్త్ర పుష్టే నమః, ఓం శివాయ నమః, ఓం శివకన్యే నమః, ఓం సత్యే నమః, ఓం శివాయ నమః, ఓం విశ్వజన్యే.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.